Hello friends, welcome to Devi Food Court. ఈరోజు బంగాళదుంప ఫ్రైని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు హాఫ్ కేజీ బంగాళదుంపల్ని తీసుకుని పైన పొట్టు తీసి చిన్న ముక్కల కింద కట్ చేసుకుని 2 to 3 times వాటర్తో వాష్ చేసుకోవాలి. ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా చిల్లుల గిన్నెలోకి వేసుకుని వాటర్ ఏమీ లేకుండా డ్రైన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బంగాళదుంప ముక్కల్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు బంగాళదుంప ముక్కల్ని వేసుకుని లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని పైన క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంపల్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక పోపుని వేసుకోవాలి. 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకోండి. 8 వెల్లుల్లి రేకల్ని పైన పొట్టు తీసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకుని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పోపుని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలాను వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పొటాటో ఫ్రై రసంలోకి, సాంబార్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.